అందరికీ నమస్కారం. జనసేన పార్టీ పశ్చిమ నియోజకవర్గ క్రియాశీలక కార్యకర్తను నేను. ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో గందరగోళం నెలకొంది. ఎందుకంటే జనసేన సీట్ని వేరే పార్టీకి కేటాయిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కార్యకర్తలు మరియు పశ్చిమ నియోజకవర్గ ప్రజలు. దీని మీద పవన్ కళ్యాణ్ గారు పునరాలోచన చేయాలి. మూడు పార్టీలు కూడా కూర్చొని ఈ సీటుని ఎవరికి ఇస్తే బాగుండిద్ది, జనంలో ఇప్పటిదాకా ఎవరైతే తిరిగారు, ఎవరు సమస్యలు అయితే తెలుసుకున్నారు, ఎవరు పోరాటాలు చేశారు, ఎవరు ప్రజల హృదయాల్లో ఉన్నారు తెలుసుకొని వారికే సీటు ఇవ్వాలి. పోతిన వెంకట మహేష్ గారు అనేక సమస్యలను పరిష్కరించారు, అనేక సమస్యల మీద పోరాటం చేశారు. తన గుమ్మం దగ్గరికి సహాయం అని వస్తే లేదు అనకుండా ఎంతో మందికి సహాయం చేశారు. అలాంటి వ్యక్తిని కాదని పశ్చిమ నియోజకవర్గంలో ఎవరికిచ్చినా గెలిచే ప్రసక్తే లేదు. ఒక్కసారి పెద్దలందరూ, పార్టీ పెద్దలందరూ ఆలోచించి ఈ యొక్క సీటు మీద మరొక్కసారి చర్చలు జరిపి ఈ యొక్క సీటును పోతిన వెంకట మహేష్ గారికి కేటాయించాలి. అనేక కార్యక్రమాలు చేశారు పోతిన వెంకట మహేష్ గారు. పశ్చిమ నియోజకవర్గంలో ముస్లింలపై దాడులు చేస్తుంటే పోరాడారు. ముస్లిం వ్యక్తిని హత్య చేస్తే ఆ సమస్య మీద పోరాడారు. గాలిబ్ షా భూముల మీద పోరాడారు. ముసాఫిర్ ఖానా ముస్లింలకు అందుబాటులో తేవాలని పోరాడారు. పశ్చిమ నియోజకవర్గంలో కేటీ రోడ్డుని ప్రజలకి అందుబాటులో తీసుకురావాలని పోరాడారు. అలాగే పశ్చిమ నియోజకవర్గంలో డ్రైనేజీ సమస్యల మీద పోరాడారు. ఆర్ఆర్పేటలో ఇళ్ల పట్టాల గురించి పోరాడారు. మనం పట్టం కట్టాలి. ఎందుకనే పోతిన మహేష్ గారికి మనం ఓటు వేయాలంటే ఇన్ని సమస్యల మీద పోరాడారు. 365 రోజుల్లో ఆయన ప్రజల్లోనే ఉన్నారు. ఈ యొక్క 5 సంవత్సరాల్లో నేను ఓడిపోయాను, నేను కూడా ఇంట్లో కూర్చుంటే దేనికి, నేను కూడా అందరి నాయకుల్లాగా ఇంట్లో కూర్చోవచ్చు, అరే ఏసీలో కూర్చోవచ్చు, నా పని నేను చూసుకోవచ్చు, నా వ్యాపారం నేను చూసుకోవచ్చు అని ఎప్పుడూ ఆయన అనుకోలేదు. పోరాడుతూనే ఉన్నారు, ప్రజల పక్షాన్ని నిలబడుతూనే ఉన్నారు, బయటే ఉన్నారు. కరోనా లాంటి సమయంలో కూడా నిత్యావసర సరుకులు పంచారు. కొండ ప్రాంతంలో 500 మెట్లుండి 2 ఇల్లులు మాత్రమే ఉంటే వాళ్ళకు కూడా మనం సహాయం చేయాలి. అరే కింద కింద ఇచ్చేసి చేతులు దులిపేసుకోవడం కాదు, వాళ్ళు కూడా ప్రజలే, వాళ్ళు కూడా సామాన్యులే, వాళ్ళకు కూడా మనం సహాయం చేయాలని చెప్పి ఆ 500 మెట్లు కూడా ఎక్కి వాళ్ళకి ఇచ్చి వాళ్ళు కూడా తినాలి కడుపు నిండా అని చెప్పి ఆలోచించిన వ్యక్తి పోతిన వెంకట మహేష్ గారు. అలాంటి వ్యక్తిని మనం పార్టీ కూడా ఆలోచించి ఇలాంటి వ్యక్తికి సీటు ఇవ్వాలి, మాట్లాడాలి. ఇలాంటి వ్యక్తి ఇప్పుడే ఇన్ని చేశాడంటే ఒక ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలోకి వెళితే ఎన్నో సమస్యలు తీరుతాయి. అలాంటి వ్యక్తిని మనం కాపాడుకోవాలి. పార్టీ కూడా ఈ యొక్క సీటు మీద ఆలోచన చేయాలి. సీటుని పోతిన వెంకట మహేష్ గారికి కేటాయించాలి. అందరూ కూడా సపోర్ట్ చేసి గెలిపించాలని కూడా కోరుకుంటున్నాం.